Bible Unknown Facts వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. ఈరోజు ఒక ఆలోచనాత్మక అంశమును మనము చూద్దాం. అదే యేసుక్రీస్తు వారు మరణించిన దినము. అది వాస్తవంగా ఏ రోజు అనేది మనకు బైబిల్ గ్రంథమే చెప్పాలి. ఎందుకంటే ఆయన మరణ సమాధి పునరుద్ధానములు తెలిపే ఏకైక గ్రంథం ఏదైనా ఉంది అంటే అది బైబిల్ మాత్రమే. ఇక బైబిల్ గ్రంథంలో పాత నిబంధన మరియు క్రొత్త నిబంధనలు రెండింటినీ మనం పరిశీలించినప్పుడే యేసుక్రీస్తు వారు మరణించినటువంటి దినం ఏ దినం అనేది మనకు తెలుస్తుంది. అప్పుడే మనకు ఈ విషయాలన్నీ అర్థమవుతాయి. అంతేకాదు, యేసుక్రీస్తు వారు నిజంగానే 3 రాత్రి పగళ్ళు సమాధిలో ఉన్నారా అనేటువంటి విషయం కూడా ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. ఆల్రెడీ నేను చేసినటువంటి ముందటి వీడియోలో యేసుక్రీస్తు వారు శుక్రవారం చనిపోయారని, ఆదివారం తిరిగి లేచారని నేను చేసినటువంటి వీడియోను మీరు చాలామంది చూశారు. అయితే ఆ వీడియోలో కొన్ని మిస్టేక్స్ అనేవి ఉన్నాయి. అందుకనే మరలా ఈ వీడియోను నేను చేయడం జరిగింది. మరి ఈ వీడియోను కూడా మీరు చూసి జాగ్రత్తగా వాస్తవాన్ని గ్రహించాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. ఈ వీడియోను పూర్తిగా చూసిన తర్వాతే మీరు కామెంట్ చేయండి. మీకు వాస్తవం అనిపిస్తే ఖచ్చితంగా దీన్ని లైక్ చేసి మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. ఈ విషయాలన్నింటినీ మనం తెలుసుకోవడానికి మనం యూదుల క్యాలెండర్ను అనగా హెబ్రీ క్యాలెండర్ను కూడా మనము చూడాలి. ఈరోజు ఉన్నటువంటి క్యాలెండరు మనకు ముఖ్యమే కాదు. ఆ రోజు ఉన్నటువంటి క్యాలెండర్ ప్రకారం మనం దీన్ని చూస్తేనే ఈ లెక్క అనేది తేలుతుంది. ఈ టాపిక్లో మనము యేసుక్రీస్తు వారు ఏ రోజున సిలువలో మరణించారు, ఏ రోజు నుండి ఏ రోజు వరకు ఆయన సమాధిలో ఉన్నారు, ఆయన తిరిగి లేచిన దినము ఏమిటి అనేది కూడా మనము చూడబోతున్నాం. మొదట మనము ఈ విషయము ప్రత్యక్షంగా చూసినటువంటి శిష్యులనే అడుగుదాం. మత్తయి గారు తన సువార్తలో యేసువారు మరణించినటువంటి దినమును గూర్చి మత్తయి సువార్త 27వ అధ్యాయం 62వ వచనంలో మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినము ప్రధాన యాజకులు పరిసయ్యులను పిలాతునొద్దకు వచ్చిరి. అంటే ఇక్కడ రాయబడినటువంటి మాటను మనం చూస్తే యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత దినము వారు పిలాతు దగ్గరకు వెళ్లారు. ఇంకా మార్కు సువార్తలో రాయబడినటువంటి మాటను కూడా చూద్దాము. 15వ అధ్యాయము 42వ వచనము, ఆ దినము సిద్ధపరచు దినము అనగా విశ్రాంతి దినమునకు పూర్వదినము యేసువారు చనిపోయారు. ఇక మరొక సువార్తను కూడా మనం చూసినట్లయితే ఆయన చెబుతున్న మాట కూడా మనం పరీక్షించాలి. లూకాసువార్త 23వ అధ్యాయము 53వ వచనం, దానిని అనగా యేసుదేహమును క్రిందికి దించి సన్నపు నారబట్టతో చుట్టి తొలిచిన రాతి సమాధిలో ఆయనను ఉంచెను. అందులో ఎవడును అంతకు మునుపెన్నడును ఉంచబడలేదు. ఆ దినము సిద్ధపరచు దినము అంటే విశ్రాంతి దినారంభము కావచ్చును గనుక ఇక్కడ కూడా విశ్రాంతి దినానికి ముందు దినము సిద్ధపరచు దినం అనేటువంటి మాట మనము చూస్తున్నాము. ఇక నాలుగవ సువార్తికుడైనటువంటి యోహాను గారు 19వ అధ్యాయం 42వ వచనంలో ఆ సమాధి సమీపంలో ఉండెను గనుక ఆ దినము యూదుల సిద్ధపరచు దినమైనందున వారు అందులో యేసుక్రీస్తు వారిని పెట్టిరి అనేటువంటి మాట కనబడుతుంది. ఇక్కడ నలుగురు సువార్తికులు యేసుక్రీస్తు వారు చనిపోయింది విశ్రాంతి దినమున ముందు రోజు అని చెబుతూ ఉన్నారు. అది సిద్ధపరచు దినమని రాశారు. అయితే ఇది ఏ విశ్రాంతి దినం అనేది మనము చూడాలి. విశ్రాంతి దినమని మనము చూస్తున్నాము అంటే అది వారం వారం వచ్చేటువంటి విశ్రాంతి దినమని మనం అనుకోకూడదు. ఎందుకంటే వారం వారం వచ్చేటువంటి విశ్రాంతి దినమునకు ముందు రోజు ఏ దినాన కూడా యూదులు సిద్ధపరచు దినమని ఒక లేఖనము కూడా మనకు కనిపించదు. మరి సిద్ధపరచు దినము ఏ విశ్రాంతి దినమునకు ముందు వచ్చును అంటే మనం ఒక లేఖనాన్ని చూద్దాము. యోహాను సువార్త 19వ అధ్యాయం 31వ వచనంలో ఆ దినము సిద్ధపరచు దినము, మరుసటి విశ్రాంతి దినము మహాదినము గనుక ఆ దినము ఆ దేహములు విశ్రాంతి దినమున సిలువ మీద ఉండకుండానట్లు వారి కాళ్లు విరగ్గొట్టించి వారిని తీయించుమని యూదులు పిలాతును అడిగారు. అంటే ఆ దినము సిద్ధపరచు దినమన్నాడు, మరుసటి దినం విశ్రాంతి దినమట. అయితే నార్మల్గా వచ్చేటువంటి విశ్రాంతి దినము గురించి ఇక్కడ చెప్పట్లేదు, ఇది మహావిశ్రాంతి దినము అంటున్నాడు. అంతే వారం వారం వచ్చేటువంటి విశ్రాంతి దినం మాత్రం ఇది కాదు. అందరూ వారం వారం వచ్చేటువంటి విశ్రాంతి దినం అనుకొని విశ్రాంతి దినమునకు ముందు దినం అనగానే శుక్రవారం అని అంటున్నాము, కానీ అది తప్పు అవుతుంది. యేసువారు చనిపోయింది పస్కా పండగ దినమున. అంటే పస్కా పండగకు క్రీస్తువారి మరణానికి సంబంధం ఉంది. క్రీస్తువారే పస్కా పశువు అని మనము బైబిల్ గ్రంథంలో చూస్తాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం చూడండి. మీరు పులిపిండి లేని వారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడు, అంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడును. అంటే యేసుక్రీస్తు వారు మన పస్కా పశువు అయితే ఆయన పస్కా పండుగ రోజునే మరణించాలి. పస్కా ఆచరించిన ఆ రోజు రాత్రి ఆయనను అరెస్టు చేశారు. యూదులకు సాయంకాలం నుండి తర్వాత రోజు సాయంకాలం వరకు ఒక రోజు అవుతుంది. మనకు అర్ధరాత్రి నుండి మరలా అర్ధరాత్రి వరకు ఒక రోజు అవుతుంది. ఏ విషయాన్ని కూడా మనం కొన్ని వచనాలు చూస్తే మత్తయి సువార్త 26వ అధ్యాయం 17వ వచనం, పులియని రొట్టెల పండుగలో శిష్యులు యేసునొద్దకు వచ్చి పస్కా భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుదుమని అడిగిరి. అదే రోజున ఆయన తన వాడుక చొప్పున వారు కీర్తన పాడి ఒలీవ కొండకు వెళ్ళినట్లుగా మనము చూస్తాము. అప్పుడు యేసుక్రీస్తు వారు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ కూడా నా విషయమై అభ్యంతరపడతారని మత్తయి సువార్త 26:30-31 మాట్లాడతారు. ఈ రాత్రి అనగా ఏ రాత్రి అంటే యేసుక్రీస్తు వారు పస్కా ఆచరించిన రాత్రే ఆయనను అరెస్టు చేశారు. అంటే పస్కా ఆచరించిన తర్వాత ఆయన అరెస్టు చేయబడ్డాడు. ఆ రోజు సాయంకాలం నుండి తర్వాత రోజు సాయంకాలం వరకు అది ఒక దినము. పస్కా ఆచరించినటువంటి రోజు రాత్రి ఒలీవ కొండకి వెళ్ళినప్పుడు ఆయనను అక్కడ అరెస్టు చేశారు. సాయంకాలం పస్కా ప్రారంభమైంది. అదే సాయంకాలం రోజు రాత్రి ఆయన అరెస్టు చేయబడ్డాడు. అదే రోజు రాత్రి పిలాతు దగ్గరకు, హేరోదు దగ్గరకు ఆయనను రాత్రంతయు త్రిప్పారు. ఉదయముననే తీర్పు వచ్చింది. పగలు 9 గంటలకు ఆయనను సిలువ వేశారు. అంటే ఇక్కడ సాయంకాలం మొదలుకొని యేసువారు చనిపోయిన సాయంకాలం వరకు ఒకే రోజున సంగతి మనం మర్చిపోకూడదు. ఇక యేసుక్రీస్తు వారి మరణ సమాధి పునరుద్ధానములంతా కూడా లేఖనముల ప్రకారమే జరగాలి. ఏ లేఖనముల ప్రకారం జరగాలి అని ఆలోచిస్తే మనకు పాత నిబంధన లేఖనములు. ఇక్కడ ఒక మాటను మనం చూద్దాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 3వ వచనము, నాకియ్యబడినటువంటి ఉపదేశం మొదట మీకు అప్పగించి తిని, అదేదనగా యేసుక్రీస్తు వారు మన పాపముల నిమిత్తము లేఖనముల ప్రకారం మృతి పొందెను, సమాధి చేయబడును, అదే లేఖనముల ప్రకారంగా మూడవ దినమున లేపబడును. అంటే యేసుక్రీస్తు వారి మరణ సమాధి పునరుద్ధానములను మనము లేఖనముల ప్రకారమే చూడాలి. ఇంతకుముందే నేను యేసుక్రీస్తు వారే పస్కా పశువు అని చెప్పడం జరిగింది. అంటే యేసుక్రీస్తు వారి మరణముతోనే పండగలో ప్రారంభమవుతాయి. మొదటి పండుగ పస్కా పండుగ, రెండవ పండుగ పులియని రొట్టెల పండుగ, మూడవ పండుగ ప్రథమ ఫలముల పండుగ, నాలుగవ పండుగ పెంతెకొస్తు పండుగ, ఐదవ పండుగ శృంగధ్వనుల పండుగ, ఇక ఆరవ పండుగ పాప ప్రాయశ్చిత్తార్థ పండుగ, ఏడవ పండుగ పర్ణశాలల పండుగ. ఈ పండుగలను గురించి నేను ఇదివరకు కొన్ని వీడియోలలో మాట్లాడడం జరిగింది. ఆ వీడియోలను చూడకపోతే మన ఛానల్లోనికి వెళ్ళి చూడండి. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి మరియు ప్లేలిస్ట్ పైన ఐ అనేటువంటి సింబల్లో కూడా ఇస్తున్నాను. ఇక వీటి సమయాన్ని కూడా మనం చూద్దాం. పస్కా పండుగను యూదుల మొదటి నెల 14వ దినమున ప్రారంభం చేస్తారు. ఇక పస్కా పండుగ యూదుల మొదటి నెల అయినటువంటి అబీబు నెలలో 14వ దినమున ప్రారంభమవుతుంది. దీనికోసము 10వ దినాన పస్కా పశువుగా గొర్రె పిల్లను ఇంటికి తీసుకొని వస్తారు. ఇది నిర్గమకాండం 12వ అధ్యాయము 32వ వచనంలో చూడొచ్చు. ఆ గొర్రె పిల్ల 13వ దినం వరకు మేపాలి. 14వ దినాన ఆ గొర్రె పిల్లను ఎముక విరవకుండా వధించాలి. మొదటి నెల 14వ దినమున సాయంకాలం మొదలుకొని ఆ నెల 21వ దినము సాయంకాలం వరకు మీరు పులియని రొట్టెలనే తినవలెను. ఆ నెల 15వ దినమున యెహోవాకు పొంగని రొట్టెల పండగ జరుగును. 7 దినములు మీరు పొంగని వాటినే తినవలెను. అంటే 15వ దినం మొదలుకొని 21వ దినం వరకు పొంగని రొట్టెల పండుగను చేయాలి. 1వ దినము మరియు 7వ దినము ఇందులో విశ్రాంతి దినాలు. మొదటి దినము మహావిశ్రాంతి దినము. ఈ పండుగలలో వచ్చేటువంటి విశ్రాంతి దినాలు మహావిశ్రాంతి దినాలని అంటారు. ఇక 17వ దినమున ప్రథమ ఫలముల పండుగ. ఈ పండుగ నాడు ఇశ్రాయేలీయులు తమ పంట పొలంలోని మొదటి పనను యాజకుని వద్దకు తేవలెను. అప్పుడు యాజకుడు ఆ పనను పట్టుకొని దేవుడు మిమ్మును అంగీకరించినట్లు దేవుని సన్నిధిలో ఆ పనను అల్లాడించవలెను. ఇది ప్రథమ ఫలముల పండగ. ఇలా ఈ పండుగలో యేసుక్రీస్తు వారి మరణ సమాధి పునరుద్ధానాన్ని సూచిస్తున్నాయి. ఇందులో మొదటి పండుగ, మూడవ పండుగ ప్రధానమైనటువంటి పండుగలు. పస్కా పండుగ కోసం గొర్రె పిల్లను ఇంటికి తీసుకొని వచ్చే రోజు ఏదైతే ఉందో అది మొదటి నెల 10వ రోజు. సరిగ్గా ఆ రోజుననే యేసుక్రీస్తు వారు కూడా గాడిదను ఎక్కి యెరూషలేములో ప్రవేశించారు. అంటే గొర్రె పిల్ల సిద్ధమైంది. దీనినే మనము మట్ల ఆదివారం అని జరుపుకుంటాము. అంటే సరిగ్గా మొదటి నెల 10వ దినము అక్కడి నుండి 14వ దినం వరకు ఆ గొర్రెను మేపి 14వ దినం సాయంకాలమున దాన్ని వధించాలి. ఆ రోజే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వధించబడ్డారు. అంటే 10వ దినమున ఆదివారము, 11వ దినమున సోమవారము, 12వ దినమున మంగళవారము, 13వ దినమున బుధవారము, 14వ దినమున గురువారము. ఆ రోజు సాయంకాలమే గొర్రె పిల్ల వధింపబడాలి. అంటే యేసుక్రీస్తు వారు వధింపబడ్డారు. ఇది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం ప్రకారము యేసుక్రీస్తు వారు మన పస్కా పశువు. ఇక ఆయన వధింపబడిన దినముననే సమాధి చేయబడ్డారు. అంటే పస్కా పండగ రోజు. పస్కా తర్వాత పులియని రొట్టెల పండగ ప్రారంభమైంది. అది మొదటి రోజు. అది మహావిశ్రాంతి దినము, 15వ రోజు అంటే శుక్రవారము. ఆ రోజంతా యేసుక్రీస్తు వారు సమాధిలోనే ఉన్నారు. ఇక 16వ రోజు కూడా వారం వారం వచ్చేటువంటి విశ్రాంతి దినం కనుక 16వ రోజు శనివారం కూడా ఆయన సమాధిలోనే ఉన్నాడు. ఇక్కడ రెండు విశ్రాంతి దినాలు వరుసగా వచ్చాయి. 17వ దినమున ప్రథమ ఫలముల పండగ చేయాలి అనేటువంటి మాటను కూడా మనం చూస్తాము. మొదటి పన కోసి దేవుని సన్నిధికి తెచ్చి దానిని అల్లాడించాలి. ఈ 17వ రోజు వారంలో వచ్చేటువంటి విశ్రాంతి దినానికి తర్వాత రోజు. ఇది వారంలో మొదటి రోజు అని ఇంగ్లీష్ బైబిల్లోనూ ఆదివారం అని తెలుగు బైబిల్లోనూ రాయబడింది. అది యేసుక్రీస్తు వారి పునరుద్ధాన దినము. అంటే ప్రథమ ఫలముల పండగ నాడే యేసుక్రీస్తు వారు లేచారు. ఈ విషయం మనం మత్తయి సువార్త 28 మొదటి వచనంలో చూడొచ్చు. ఇక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 20 వచనం చూస్తే, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలంగా యేసుక్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. ఆ మొదటి పని ఎవరో కాదు, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే. అంటే 10వ దినము నాడు గొర్రెపిల్ల సెలెక్ట్ చేయాలి. అంటే అది మట్లాదివారము. యేసుక్రీస్తు వారు గాడిద ఎక్కి యెరూషలేములోనికి వచ్చిన దినము. 14వ దినము నాడు అనగా గురువారం నాడు పస్కా ఆచరించాలి. అంటే క్రీస్తు మరణించి సమాధి చేయబడినటువంటి దినము. ఇక 15, 16 దినములు యేసుక్రీస్తు వారు సమాధిలో ఉన్న దినములు. ఇక 17 దినము యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన దినము, అదే ప్రథమ ఫలముల పండగ. ఇక గురువారం పస్కా సాయంకాలం మొదలుకొని శుక్రవారం సాయంకాలం వరకు ఒక దినమైతే, శుక్రవారం మహావిశ్రాంతి దినము సాయంకాలం మొదలుకొని అంటే శనివారం నుండి సాయంకాలం వరకు రెండవ దినమైతే, ఇక శనివారం వారంలో వచ్చేటువంటి విశ్రాంతి దినం సాయంకాలం నుండి ఆదివారం సాయంకాలం వరకు మూడవ దినం అవుతుంది. అయితే ఇక్కడ ఆదివారం ఉదయముననే ఆయన లేచాడు కదా, మరి ఒక దినం పూర్తి కాలేదు కదా అంటారు. అయితే ఈ విషయం కూడా లేఖనాల వెలుగులో మనం చూడాలి. యేసుక్రీస్తు వారు మూడవ దినమున లేస్తాను అన్నారా, లేదా 3 పూర్తి దినాలు ఉండి లేస్తాను అన్నారా? ఇది మనం చూడాలి. వరుసగా కొన్ని లేఖనాలు ఇస్తున్నాను చూడండి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 40 వచనం, యోనా 3 రాత్రి పగళ్ళు తిమింగలం కడుపులో ఎలాగుండెనో మనుష్య కుమారుడు కూడా 3 రాత్రి పగళ్ళు భూగర్భంలో ఉండెను. ఇక మత్తయి సువార్త 27వ అధ్యాయం 63వ వచనం, అయ్యా ఆ వంచకుడు సజీవుడై ఉన్నప్పుడు 3 దినములైన తరువాత నేను లేచిదునని చెప్పినది మాకు జ్ఞాపకం ఉన్నది. ఈ పై 2 వచనాల్లో మనం చూసినట్లయితే 3 దినములైనటువంటి తరువాత లేచును అని చూస్తున్నాము. కానీ క్రింది వచనాల్లో ఆయన మూడవ దినమునే లేచుననే మాటను కూడా మనం చూస్తాము. అలాంటివి మనం కొన్నింటిని చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 3-4 వచనాలు, నాకు ఇయ్యబడినటువంటి ఉపదేశము మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడును, అదే లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడును. ఇక్కడ రాయబడిన మాటను చూస్తే మూడవ దినాన ఆయన లేపబడ్డాడు, 3 దినములైన తర్వాత కాదు. ఇక మత్తయి సువార్త 20వ అధ్యాయం 19వ వచనం కూడా చూస్తే, ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు, మూడవ దినమున ఆయన మరలా లేచును అనేటువంటి మాట చూస్తాము. ఇది యేసుక్రీస్తు వారే స్వయాన మాట్లాడుతున్న మాట, నేను మూడవ దినమున లేస్తాను అని. ఇక లూకాసువార్త 9:22 కూడా చూస్తే, మనిషి కుమారుడు బహుశ్రమలను పొంది పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను విసర్జింపబడి చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని చెప్పెను. అంటే ఇక్కడ కూడా మూడవ రోజున లేస్తానని అంటున్నాడు. ఇక అదే లూకా సువార్త 18వ అధ్యాయం 33వ వచనంలో చూస్తే ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు, మూడవ దినమున ఆయన మరలా లేచునని చెప్పెను. అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 40 వచనం, దేవుడు ఆయనను మూడవ దినమున లేపి అనేటువంటి మాటను చూస్తాము. పై వచనాల్లో ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నటువంటి వచనాలు మూడవ దినమున ఆయన లేస్తారు అనేటువంటి మాట. అంటే 3 పూర్తి దినములైన తర్వాత లేస్తాడనే దానికంటే మూడవ దినము నాడు లేస్తాడనేటువంటి మాటే మనకు ఎక్కువగా కనిపించింది. అంటే మూడవ దినము ఇంకా పూర్తి కాకముందే రన్నింగ్లో ఉండగానే అని అర్థము. ఇక లేఖనముల్లో కూడా అదే రాయబడింది అని కింది వచనంలో మనము చూడగలం. లూకాసువార్త 24వ అధ్యాయం 46, 47 వచనాలు చూడండి. క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతుల్లో నుండి లేచుననియు యెరూషలేము మొదలుకొని అన్ని జనులు ఆయన పేరట మారు మనసు పాప క్షమాపణ ప్రకటింపబడిననియు రాయబడి ఉన్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 4వ వచనం, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. అంటే లేఖనముల ప్రకారం ఆయన చనిపోయాడు, ఓకే. మరి లేఖనముల ప్రకారం ఆయన లేపబడ్డాడట. మరి అవి ఎక్కడ రాయబడి ఉన్నాయి? అవి ఇజ్రాయేలీల పండుగలోని సంగతులు. మొదట ఆయన 10వ దినమున గొర్రెపిల్లగా ఇశ్రాయేలీలకు ఇల్లు అయినటువంటి యెరూషలేమునకు గాడిదపై వచ్చారు. అది మట్లాదివారం. 14వ రోజున ఎముక విరవకుండా ఆ గొర్రెను వధించారు. అంటే క్రీస్తువారు సిలువలో ఆయన ఎముక విరవకుండా పస్కా పశువుగా పస్కా పండుగ నాడు ఆయన మరణించాడు. అలాగే ఆ దినము విశ్రాంతి దినమునకు ముందటి దినము అనగా సిద్ధపరచు దినము. దానినే పస్కా పశువును సిద్ధపరచడం లేదా 7 దినముల పులియని రొట్టెల పండుగను చేయడానికి కావలసినటువంటి దాన్ని సిద్ధపరచుకునే పండగ లేదా సిద్ధపరచుకునే దినము అని అంటారు. ఇక 17వ దినము అనగా వారం వారం వచ్చేటువంటి విశ్రాంతి దినము తర్వాత వచ్చేటువంటి దినము ప్రథమ ఫలముల పండగ జరగాలి. అంటే మరణించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు వారు లేవాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:20లో చూస్తే, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలంగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడనే లేఖనములో మనం చూస్తాము. అంటే ఆయన 14వ దినమున చనిపోయి 17వ దినమున లేవాలి. 14వ దినం అంటే మనము లెక్కపెట్టినటువంటి లెక్క ప్రకారము గురువారమున చనిపోయి ఆదివారంన లేవాలి. ఈ మధ్య ఉండేటువంటి 3 దినాలు యేసుక్రీస్తు వారు సమాధిలో ఉన్నటువంటి దినాలు. ఇక మార్కు సువార్త 16వ అధ్యాయం 9వ వచనం చూస్తే, ఆదివారం తెల్లవారినప్పుడు యేసు లేచి తాను 7 దెయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేన మరియకు మొదట కనబడును. అంటే ఆయన లేచింది తెల్లవారినప్పుడు అనేటువంటి మాటను చూస్తాము. ఇదే లేవీకాండం 23వ అధ్యాయము 11వ వచనం చూస్తే, యెహోవా మిమ్మల్ని అంగీకరించినట్లు అతడు యెహోవా సన్నిధిని ఆ పనను అల్లాడించవలెను, విశ్రాంతి దినమునకు మరుదినమున యాజకుడు దాన్ని అల్లాడించవలెను. యేసుక్రీస్తు వారు కూడా వారం వారమునకు వచ్చే విశ్రాంతి దినమునకు మరునాడే లేపబడాలి, అదే ఆదివారము. ఇలా ప్రతి లేఖనము కూడా యేసుక్రీస్తు వారి మరణ సమాధి పునరుద్ధానాలని సూచిస్తున్నాయి. ఇక యేసుక్రీస్తు వారు బుధవారం లేచారు అనేటువంటి వారు కూడా ఉన్నారు. ఒకవేళ బుధవారం అయితే ఆదివారమునకు 4 రాత్రి పగళ్ళు అనగా 4 దినాలు అవుతుంది. అప్పుడు 3 దినముల లెక్క తప్పవుతుంది. అంతేకాదు, పస్కా గొర్రె 10వ దినమున ఆదివారం తెచ్చుకోవాలి. అలాంటప్పుడు 14వ దినము ఏ రోజు వస్తుంది? అది గురువారమే వస్తుంది. అంటే గురువారం పస్కా అయితే, శుక్రవారం మహావిశ్రాంతి దినమైతే, శనివారం వారంలో వచ్చేటువంటి విశ్రాంతి దినము. ఆయన విశ్రాంతి దినము తర్వాత రోజు లేచారు, అంటే అది ఆదివారము.
ఒకవేళ బుధవారమే మరణిస్తే గురువారం మహావిశ్రాంతి దినం వస్తుంది, శుక్రవారం వట్టి దినము ఉంటుంది. ఇక శనివారం వారంలో వచ్చేటువంటి విశ్రాంతి దినము. ఆయనేమో ఆదివారం తెల్లవారినప్పుడు లేచాడని లేఖనాలు చెబుతున్నాయి. 4 దినాలు ఆయన సమాధిలో లేరు, నాలుగవ దినాన ఆయన లేవనో లేదు, మూడవ దినాన ఆయన లేచారని ఎన్నో లేఖనాలను మీకు చూపించాను. ఇక బుధవారం ఆయన మరణిస్తే స్త్రీలు మధ్యలో ఉన్నటువంటి శుక్రవారమే యేసుదేహానికి సుగంధ ద్రవ్యాలు పూయడానికి వచ్చి ఉండేవారు. కానీ వారు విశ్రాంతి దినమును గడిచే వరకు కూడా, అనగా ఆదివారం వరకు వారు వేచి ఉండాల్సిన అవసరము లేదు. కానీ స్త్రీలు వేచి ఉన్నారు ఆ అవకాశం కొరకు. ఇక యేసుక్రీస్తు వారు శనివారం లేశారు అనేవారు కూడా ఉన్నారు. అలాంటి వారికి ఒక్క వాక్యం కూడా ఆధారం కనిపించదు, అది లేఖనములకు విరుద్ధం కూడా. ఇక ఈ రోజు టెక్నాలజీ వచ్చిన తర్వాత ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మనకు గూగుల్లో దొరుకుతుంది. యేసుక్రీస్తు వారు క్రీస్తు శకం 33 ఏప్రిల్ 3వ తేదీన మరణించారు కదా, అది ఏ రోజు అని గూగుల్లో టైప్ చేస్తే మనకు శుక్రవారం అనే వస్తుంది. అంటే శుక్రవారం నాడు యేసుక్రీస్తు వారు చనిపోయినట్లు రికార్డ్స్ చూపిస్తున్నాయి. ఎందుకంటే గూగుల్లో ఇచ్చినటువంటి డేటా ఇప్పుడు మనం వాడుతున్నటువంటి గ్రెగారియన్ క్యాలెండర్ ప్రకారం ఇవ్వబడింది. కానీ మనము చూడాల్సింది యూదుల క్యాలెండర్ ప్రకారము. ఎందుకంటే వారి క్యాలెండర్ లోనార్ క్యాలెండర్, అంటే చంద్రుని ఆధారంగా చెప్పే క్యాలెండరు. అందులో నెలకు 30 దినాలు మాత్రమే ఉంటాయి. 15 రోజులు శుక్లపక్షము, 15 రోజులు కృష్ణపక్షము, మొత్తం 30 దినములు. అంటే సంవత్సరానికి 360 రోజులు మాత్రమే ఉంటాయి. కానీ మనకు 365 లేక 366 రోజులు. అందుకని రోజులు కొంచెముగా మారాయి. యేసుక్రీస్తు వారు క్రీస్తు శకం 33 ఏప్రిల్ 3 అనేది వాస్తవమే, కానీ అది శుక్రవారం అనేది యూదుల క్యాలెండర్ ప్రకారం తప్పు. కావలిస్తే మీరు 360 రోజుల్ని లెక్క పెడుతూ మీరు వెనక్కి వెళ్ళి లెక్క పెట్టినట్లయితే క్రీస్తు శకం 33 ఏప్రిల్ 3వ తేదీ గురువారం వస్తుంది. ఇది ఫ్రెండ్స్, యేసుక్రీస్తు వారు ఏ రోజు మరణించారు అంటే ఆయన మరణించిన దినము పస్కా పండగ రోజు, అది గురువారం వస్తుంది. మరలా ఆయన తిరిగి లేచినటువంటి దినం ఏ దినము అంటే అది ఆదివారము.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మా లేటెస్ట్ అప్డేట్స్ను పొందుకోవచ్చు. Thanks for watching.